ఇంకోటి ఇదే దిశలా మారని కేసీఆర్ అంటూ వార్త వచ్చింది. ఓడగొట్టారని ప్రజలపైనే నిందలు, నన్ను ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టారు, పిలిస్తే నేను ఎలా రావాలి, కత్తి ఒకరికి ఇచ్చి యుద్ధం నేను చేయమంటే ఎట్లా, తెలంగాణ సమాజం ఇకనైనా తెలివిగా ఆలోచన చేయాలి, ప్రజలు ఏమనుకున్నారో ఏందో కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు, అది వాళ్ళ ఇష్టం, కానీ దాని ఫలితం లోకం చూస్తుంది అంటూ పలు సమావేశాల్లో కేసీఆర్ చేసిన కామెంట్లు. వారి గురించి తాను ఎందుకు ఆలోచించాలనే వైఖరి, ప్రజా తీర్పును తప్పుపట్టేలా వ్యాఖ్యలు, జనాలకే తన అవసరం ఉన్నదనే తీరులో కామెంట్స్, 2018-23 ఎన్నికల ప్రచారంలోనూ ఇలాంటి వ్యాఖ్యలు, ఓటమి కారణాలను గుర్తించిన గులాబీ బాస్ ఆయన వైఖరికి తీవ్ర స్థాయిలో విమర్శలు అంటూ ఇక్కడ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తీరులో మార్పు రావడం లేదని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కొంతకాలంగా ఆయన చేస్తున్న కామెంట్స్పై ఇటు బీఆర్ఎస్లోనూ అటు ప్రజలు రాజకీయ వర్గాల్లోనూ విమర్శలకు తావిస్తున్నాయి. తమను ఓడగొట్టి ప్రజలు తప్పు చేశారని, ఫలితం ప్రస్తుతం చూస్తున్నారనే తీరులో ఆయన కామెంట్స్ ఉండడం పట్ల సోషల్ మీడియాలోనూ విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఇది కొంత వాస్తవమే, కొంతమందికి ఇది నచ్చకపోవచ్చు, కానీ అంటే కక్ష తీర్చుకోవాలనే ఆలోచన మాత్రం ఉండకూడదు. అంటే సరే, ఏ పదవి ఇచ్చినా, ఆనాడు అది ఇచ్చినా ఇవాళ ఇది ఇచ్చినా ప్రజలే ఇచ్చిండ్రు, ప్రజల కోసానికే పనిచేయాలి కాబట్టి సో వాళ్ళ కర్మ వాళ్ళ గర్జు వాళ్ళకి అవసరమైతే పిలుస్తారు అన్నట్టుగా ఉండకుండా మన బాధ్యతగా కూడా ఇవాళ అసెంబ్లీలో సరే హరీష్ రావు కొట్లాడుతూ ఉన్నాడు, కేటీఆర్ అడుగుతూ ఉన్నాడు, కానీ ప్రతిపక్ష నాయకుడుగా మనకున్న బాధ్యతను కూడా నెరవేరిస్తే ప్రజలల్లో ఇంకా కొంత పేరు వస్తుంది. ఇవాళ బయట ఎట్లాగూ నేను అడుగుతా ఉన్నారు, అరే కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అని. అదే కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అన్నప్పుడు ఒక్కొక్కసారి ఇవాళ అసెంబ్లీ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి కదా, వస్తాడు మాట్లాడతాడని చెప్తిరి, వస్తాడని మనకు కూడా ఆ నమ్మకం ఉండే వచ్చిండు కూడా. వచ్చి ఒకటేసారి ఒకనాడే ఇక బడ్జెట్ ఏ రోజైతే అప్పుడు లాస్ట్ టైం ఎట్లయితే బడ్జెట్ సమావేశాలకు వచ్చిండో మొదటి రోజు, ఇవాళ కూడా జస్ట్ బడ్జెట్కి వచ్చి పోయినసారన్నా ఇంకా ప్రెస్ మీట్ కనీసం ఏమంటారు మీడియా పాయింట్ దగ్గర మాట్లాడిండు అసెంబ్లీలో. ఈసారి అది కూడా మాట్లాడలే, ఈసారి కనీసం మీడియా పాయింట్ దగ్గర కూడా మాట్లాడలే. పోయినసారి వీడియోనే ఉంది వేసుకోర్రు అన్నట్టు ఇచ్చి పెట్టిపోయిండు. పోయినసారి సేమ్, అందుకే కామెంట్స్ కూడా పెట్టారు కొంతమంది సోషల్ మీడియాలో, పోయినసారి ఏముందో ఈసారి కూడా అదే ఉన్నది అని చెప్పారు. అంటే పోయినసారి మాట్లాడిందే ఈసారి మళ్ళీ రిపీట్ వేసుకోవచ్చు తప్ప అందులో వేరే అవసరం లేదని చెప్పేసి మనం ఇదే మనకే ఆ ప్రశ్నలకు సమాధానాలు మీరే వెతుక్కోరని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు ఆయన ఇంటికి. నేనేమంటున్నా అంటే తప్పిదాలు తప్పిదాలే, ఇవాళ వచ్చి మీలాంటి వాళ్ళు అడిగితే, నీలాంటి వాడు అడిగితే కొంత కొంత అంటే ధైర్యం వస్తుంది, నమ్మకం వస్తుంది. ప్రభుత్వం చేయకపోయినా ప్రతిపక్షం అడుగుతుంది, అడిగిపిస్తుంది, చేపిస్తుంది అనే ఒక భరోసా కల్పిస్తుంది. అది మీరు వైఫల్యమవుతా ఉన్నారు. దీని ద్వారా ఏమవుతుందంటే, అంటే నీకు గెలిపిస్తేనే వస్తావా, లేకపోతే ఇంట్లోనే ఉంటావా, అంటే నీకు నచ్చింది ఇస్తేనేనా, లేకపోతే మేము కాదా, మరి 39 సీట్లు ఇచ్చినంటే మామూలు విషయం కాదు కదా అని చెప్పేది కూడా కొంతమంది ప్రజలు అనుకుంటా ఉన్నారు. అదే వార్తగా ఇక్కడ సారాంశం రాశారు.